ఫ్రెండ్స్ జాగ్రత్త వినండి. స్టాఫ్ నర్స్కి రూపాయలు 3 లక్షలట. ఉద్యోగాల భర్తీకి బేరసాలు, పైసలు ఇస్తేనే జాబ్. దళారుల రంగ ప్రవేశం, పోస్టుకు రూపాయలు 2 నుంచి 3 లక్షల డిమాండ్. కేఎంసీలో గతంలో 3 పొరుగు సేవల ద్వారా 152 మంది భర్తీ, అందులో 18 staff nurse ఉద్యోగులు ఖాళీ. దొడ్డిదారిలో నియామకానికి యత్నిస్తున్న ఓ ఏజెన్సీ. నెల రోజుల్లో ముగియనున్న ఏజెన్సీ గడువు. ఈలోపు భర్తీ చేసుకునేందుకు నిర్వాహకుల పన్నాగం. ఉద్యోగాల భర్తీ ఆపేందుకు మరో ఏజెన్సీ ప్రయత్నాలు. పొరుగు సేవల ఉద్యోగాల భర్తీకి భారీగా బేరసారాలు జరుగుతున్నాయి. దళారుల రంగ ప్రవేశం చేసి staff nurse ఉద్యోగాల భర్తీలో అక్రమాలకు పాల్పడుతున్నారు. ఒక్కొక్క పోస్టుకు రూపాయలు 2 లక్షల నుంచి 3 లక్షల వరకు నిరుద్యోగుల వద్ద వసూలు చేసి ఉద్యోగాలను భర్తీ చేసేందుకు పొరుగు సేవల ఏజెన్సీ నిర్వాహకులు వ్యూహాత్మకంగా ముందుకు సాగుతున్నారు. మరో నెలల్లో ఏజెన్సీ కాలపరిమితి ముగియడంతో ఈలోపే ఉద్యోగాలు భర్తీ చేసుకునేందుకు తెరచాటున బేరసాలు ఆడుతున్నారు. అయితే మరో ఏజెన్సీ నిర్వాహకులు మాత్రం నెల రోజుల్లో కాలపరిమితి ఎలాగూ ముగుస్తుంది కాబట్టి ప్రజాప్రతినిధుల ద్వారా పైరవి చేసుకుని ఏజెన్సీని కైవసం చేసుకుని అప్పుడు ఉద్యోగాలు భర్తీ చేసుకుంటే కలిసి వస్తుందని భావిస్తున్నారు అని వరంగల్ ప్రతినిధి అక్షర దర్బార్ వార్తలు వచ్చింది. ఇది నిజమే ఫ్రెండ్స్. అంటే ఉద్యోగం కావాలంటే 2 నుండి 3 లక్షల రూపాయలు ఇవ్వాలి. ఇది స్టాఫ్ నర్స్లో బాగా జరిగింది. స్టాఫ్ నర్సే కాదు, చాలా ఉద్యోగాలు కూడా అవినీతి జరుగుతుంది. అదే అమ్ముకోవడం, వాస్తవానికి అమ్ముకోవడం అనేది చాలా జరుగుతుంది. కష్టపడి పైకి ఎవరైతే బాగా కష్టపడి ర్యాంకులు సాధిస్తారో వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం ఒక ఎత్తు అయితే, ఎవరైతే డబ్బులు ఇస్తే తప్పకుండా ఉద్యోగం వస్తుంది అని అనుకుంటూ డబ్బులు ఇవ్వడానికి రెడీ అవుతున్నాడు. అంత మాత్రం కాకుండా ఈ ఏజెన్సీ వాళ్ళు ఏం చేస్తారంటే దీన్ని తెర వెనక నుండి బాగా కథ గట్టిగా నడిపిస్తారు. అవుట్సోర్సింగ్ జాబులు కావచ్చు, లేకుంటే కాంట్రాక్ట్ బేసిస్ జాబులు కావచ్చు, గిట్లనే డబ్బులు తీసుకొని ఇచ్చారు చాలామందికి. ఇప్పుడు కూడా గిట్లనే డబ్బులు తీసుకొని ఇస్తారు. ప్రజలారా మీరు మోసపోకండి, ఎవరికి డబ్బులు ఇవ్వకండి, ఎవ్వరికి మీరు నయా పైస ఇవ్వకండి. వీళ్ళు ఏ ఏజెన్సీ అయితే ఇట్లా ప్రభుత్వ ఉద్యోగాలు నమ్ముకున్నట్టు తెలిసిందనుకో, ఆ ఉద్యోగ ఏజెన్సీ బిడ్డ బొంద పెడతాను చెప్తున్నా. ఎందుకు ఎన్నుకున్నాం భయ్ మిమ్మల్ని అర్థం కాదు. ప్రజాప్రతినిధులారా, ఇది మీకు తెలియకుండా జరగదు. ఎమ్మెల్యేలు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, సెక్రటరీలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరు నేను చెప్తున్నా, జాగ్రత్తగా మంచిగా బాధ్యతతో పనిచేయండి. అద్దాల మేడలో కూర్చొని అవినీతి చేయకండి, ఖబర్దార్ చెప్తున్నా. 2 నుంచి 3 లక్షలు ఎందుకు ఇస్తాం భయ్ మీకు? ఎందుకు ఇవ్వాలి మీకు? ఉద్యోగాలు ఎట్లా ర్యాంకులు వచ్చినా వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వండి. ఎంత మిగిలి ఉన్నాయి? 18, ఇంకా 18 స్టాఫ్ నర్సులాట ఇంకా మిగిలి ఉన్నట్టు వాటికాడ డబ్బులు పెట్టి డిమాండ్ చేసి దొబ్బుకు తిన్నాను చూస్తాను. బిడ్డ పగులుతుంది మీకు చెప్తున్నా.